ఐఎంఆర్ షాపింగ్ మాల్ గ్రాండ్ ఓపెనింగ్ ఆన్ టెన్త్ సెప్టెంబర్ ఇన్ మియాపూర్ ఒక రోజు రామారావు గారు నేను నాన్నగారు చక్రపాణి గురి కూర్చొని పెట్టారు ఏంటి ఇది ఏం బాగా సినిమాలో ఇట్లాంటి సంఘటన మీరు రాబోయే తరానికి ఇలాంటి పెద్ద మార్గం చూపిస్తున్నారు బాగలేదు రామారావు అని ఆయనకి అమ్మాయి నువ్వు ఇంకా నేర్చుకోవాలి పెద్దవాళ్ళని ఎట్లా గౌరవించాలి ఏంటి అని మొత్తానికి మా బాలకుడు ఉండవు నాకు ఉండవు అర్చన తల్లి చేసి గుండమ్మకా తయారు చేయండి డేస్కో అలాగే సార్ నెక్స్ట్ డే నేను నాకేస్తారు ఆయనతో ఉన్న మాదే విధా చక్క చేసిన చక్కపాణి ఆయనతో ఇదే మాట అంటే ఆ కడికాయ నేను కొంచెం చనుగా ఇదిగా మాట్లాడే నాగేశ్వరరావు గారు మీరు నాకు యాక్టింగ్లో ఎన్నో విషయాలు నేర్పించాను హౌ టు యూజ్ పియర్ లాంగ్ షాట్లో ఏడవర్త లేదు ఇట్లాంటివి ఎన్నో యాక్టింగ్ సై నేర్పినప్పుడు పర్సనల్గా కూడా ఏదన్నా ఇట్లా చిన్న చిన్న విషయాలు ఉంటే అమ్మాయి నువ్వు ఇట్లా ఉండాలి ఇలా ఉండకూడదు అని ఎందుకు చెప్పకూడదు చెప్పొచ్చు కదా అది ఆయన్ని చందంగానే కొంచెం అంటే ఏదో అయిపోయిందిలే అన్నారు కాఫీ దాకా గోడ మక్క అందా అది ఆ గోడ మక్క అదే నాకు ఫస్ట్ డే ఆఫ్టర్ కాంప్రమైజ్ ఇది ఇదే పిక్చర్ ఆ పిక్చరు ఇద్దరు హీరోల మధ్య ఫోటో తీసు అప్పుడు నా మైండ్ ఎట్లా ఉంది అనేది నా గుర్తు రావడం మామూలుగా కాజల్గా మేము ఉన్నానా లేకపోతే వీళ్ళిద్దరి మీదే సాధించానా అలా గుర్తులే ఆ బిల్డింగ్ ఏమిటా లేకపోతే స్టిల్ అయితే వాళ్ళిద్దరేమో చెడు మళ్ళీ ఒక స్టిల్ మళ్ళీ ఫ్రెండ్లీగా ఇద్దరు చేతున్నా స్టిల్ తీయించుకున్నాం మొత్తం వెనక్కి మీరు శ్రీకృష్ణ తులాధారం సినిమా గురించి చెప్తూ సాక్షాత్ రామారావు గారు భగవత్ పురుషుడు అనుకుంటున్న రామారావు గారు మీ పాదాలు పట్టుకునే షాట్ కి ఏమాత్రం వెనకాడకుండా ఏమీ పర్వాలేదు అని చాలా గొప్ప సాహసికమైన సన్నివేశం లాగే చెప్తారు కదా ఆ రోజు జరిగిన సంఘటన ఆ షాట్ ఆ సీన్ గురించి చెప్పండి మేడం నాకేంటే మొదటి నుంచి నేను కృష్ణ పట్టుదీ అందులో రామారావు గారు పక్కన కృష్ణుడు సత్యభామ ఆ కృష్ణ అవతారమే కనిపిస్తుంది సరే లో అన్నీ చేసిన తర్వాత ఆ కాలు కాలు పట్టుకుంటేనే కిరీటం తాను కింద పడిపోతుంది అప్పుడు వెంటనే అప్పుడు కొంచెం లోక జ్ఞానం కొద్దిగా ఎట్లా మాట్లాడాలి కొద్ది కొద్దిగా అయిపోయాను కదా సో వెంటనే చెప్పారు రామారావు గారు నాగేశ్వరరావు గారు అంటే వృత్తిరీత్యా ఇద్దరు హీరోలు పోటీ సహజంగానే ఉంటుంది కానీ కొన్ని కీలకమైన విషయాల మటుకు వారిద్దరు కలిసిపోయేవారు కదండి ఇందాక మీరు అన్నట్టు గారిని బై కట్ చేసే విషయంలో కదా కలిసేది ఉండేవాళ్ళు కానీ కొన్నాళ్ళు ఏదో గొడవ రెండు క్యాంపులు నడిచేవి అంటారు కదా వాటి గురించి ఎవరు చెప్పేవాళ్ళు లేరు అందుకని కష్ట ధైర్యం చేసి మిమ్మల్ని అడుగుతున్నా అలా ఉండేదా అండి రెండు క్యాంపులు అలా ఉండేవా క్యాంపులు అంటే నాకు అద్దక నా లేదు అంటే ఒక వర్గం ఆర్టిస్ట్లు ఒక వర్గం డైరెక్టర్లు ఇక్కడ ఒక వర్గం డైరెక్టర్ అట్లా ఉండేదా అది కొంచెం ఉండేది ఉన్నాయి ఆ ఉన్నాయి హీరో డామినేషన్ ఉండేది తర్వాత ఏదో ఇట్లాగా గ్రూప్ ఒక డైరెక్టర్ ఉంటే ఆ డైరెక్టర్తో ఒక గ్రూపు ఇంకో డైరెక్టర్తో ఉంటే ఇంకో గ్రూపు ఇట్లాంటివి అన్నీ ఉన్నాయి ఆ రోజు అన్నిటిని తట్టుకొని లేకుండా సావిత్రి గారు డైరెక్ట్ చేసిన సినిమా చిన్నారి పాపలు కులందై ఉళ్ళం తమిళ్ డైరెక్ట్ చేస్తే మీరు హీరోయిన్గా యాక్ట్ చేశారు మొత్తం ఆడవాళ్లే టెక్నీషియన్స్గా సినిమా అనుభవం చెప్తారండీ అదేంటే మేము ఉగ్ర పదండి ముందుకు సినిమా తీసుకొని రష్యా వెళ్ళాం ఆ రష్యన్ ట్రిప్ స్టూడియోస్ విజిట్ చేసాం అక్కడ ఒక రష్యన్ పిక్చరు మొత్తం ఇచ్చిన్నారు పాపలే కథ ఒక తెలుగు పిక్చర్ చూసినంత ఫీలింగ్ వచ్చింది మాకు ఆ కథ వచ్చి ఈ మధుసూదన్ రావు ఆయన మిస్సెస్ ఉంది కదా సరోజిని ఆమె చెప్పారు చెప్తే ఆవిడే తిన్నారు పాపంలో అని తల అప్పుడు ఆవిడే ఐడియా ఆడవాళ్ళందరం కలిసి చేద్దామని తల ఒక హౌస్ వేలు మేము ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్స్ అనమాట సావిత్రి ఏదో ఆవిడ ఎక్కువ పెట్టినట్టు అదే అక్కడ నుంచే సావిత్రి గారు ఆర్థికంగా ఏమైందంటే ఆ డైరెక్షన్ నోజులో పడి మరి పిక్చర్లో ఎందుకు వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ ట్రబుల్ వచ్చింది దాంతో ఆవిడ తను పాకట్లు పెట్టి ఇల్లు తాకట్లు పెట్టి అట్లా అంతా చేసి ఆ డైరెక్షన్ పిచ్చి తర్వాత వచ్చి మూగ మనసులు తమిళ తీసి ప్రాప్తం ప్రాప్తం ఐ వాజ్ క్యారీ అడిగింది చెల్లి నువ్వే చెల్లి అనే పిలుస్తుంది పాపం చెల్లి నువ్వు చెయ్యాలి అంటే మరి డెలివరీ అయ్యాకైతే చేస్తాను ఇప్పుడు తర్వాత చంద్రకళన అక్కడ బాగా దెబ్బతింది ఐదు సంవత్సరాలు జరిగింది అట్టు కదా అక్కడేమైంది పాపం శివాజీ గణేషన్ హీరో చంద్రకళ నా క్యారెక్టర్ తన క్యారెక్టర్ తను ఒక ఫస్ట్ రెండు రెండు షెడ్యూల్ స వన్ షెడ్యూల్లో అయితే బాగా కావేరి ఒడ్డున్నంతా బాగా తీసింది పదిహేను రోజులు షూటింగ్ అయి అప్పటికీ శివాజీ గణేషను టాప్ టూ ఆవిడ బుక్ చేసేటప్పటికి సరిగ్గా ఈవిడ పిక్చర్ ఆ పదిహేను రోజులు ఇరవై రోజులు అవుట్డోర్ అయి వచ్చింది ఆ తర్వాత శివాజీ గణేషన్ పిక్చర్లు చక్కగా క్లాప్ అయిపోయింది అయిపోయేటప్పటికీ బయర్స్ రాలే పైగా మా మేనేజర్ ఒక బయర్ని తీసుకొచ్చాను చెన్నైలో అప్పటికి సగం పిక్చర్ అయింది అయితే అప్పుడు నేను చెప్పాము అక్క మంచి ఆఫరు నేను మనీ బ్లాక్ చేసుకున్నాం శుభ్ర అండ్ బయర్ ఇస్తాను అంటున్నాడు అమ్మేసేయి అంటే అంటే లేదు ఇంకా వస్తుంది అప్పుడు ఎంతో డబ్బు తెలియదు కానీ మొత్తానికి మేమే తీసుకొచ్చాం బయ్యర్ని మా మేనేజ్ని తీసుకొచ్చి ఉపయోగించుకోవాలి దాంతో బయ్యర్ వెనక్కి వెళ్ళాడు సరిగ్గా ఈవిడ పిక్చర్ ఎడిటింగ్ ఎడిటింగ్ వచ్చే నాటికి శివాజీ గణేష్ మాట్లాడిపోయింది ఇక దాంతో రిలీజ్ కూడా మించు ఆవిడ చేసుకోవచ్చు పరిస్థితి